ఈరోజు స్కూల్లో ఏం చెప్పారు తల్లి నీకు?
Baby Matika, baby.
అయ్యో, 2 పేపర్స్ వచ్చినాయి. ఓకే, ఇప్పుడు ఇది ఇక్కడ పెట్టేసే. Sit properly, sit properly. Very good. ఇప్పుడు ఓపెన్ చేయి. ఇవేంటివి? ఓపెన్. అయ్యో, ఏమీ లేదా? ఇంకొక పేపర్ ఉంది, ఓపెన్. 2 పేపర్స్ ఉన్నాయి. ఏమున్నాయి పేపర్లో? వావ్, ఏంటివి చెప్పు నాకు. ఇదేంటిది? ఇదేంటిదో చెప్పాలి. ఇదేంటిది? ఇది ఇది ట్రైసైకిల్. అయితే ఇదేనా ఇచ్చారు నీకు హోంవర్క్? అయిపోయిందా? <laughs>